అందరికీ నమస్కారం. ప్రీవియస్ వీడియోలో భారతదేశంలో ప్రధాన శక్తిపీఠం అయిన తారాతరణి దేవాలయం మరియు ఆ అమ్మవారి విశిష్టత గురించి తెలుసుకున్నాం. ఇంకా ఎవరైనా ప్రీవియస్ వీడియో కనుక చూడకపోతే please watch the full video. ఈ వీడియోలో మీకు ఒక అద్భుతమైన చారిత్రకంగా ప్రసిద్ధి చెందిన చిలికా లేక్, పూరి జగన్నాథ స్వామి దేవాలయం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పూర్తి వివరాల కోసం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Before going to video, subscribe, like and share my channel Journey with Nature for more interesting videos. Vizag నుండి భువనేశ్వర్ వెళ్ళేటప్పుడు మనకి చిలికా లేక్ ఉంటుంది. ఇది ఆసియా ఖండంలోనే రెండవ అతిపెద్ద ఉప్పునీటి సరస్సు. ఇది 1100 square kilometre area cover చేస్తుంది. ఇది మన బంగాళాఖాతం నుండి ఉప్పునీరు ఇంకా నదులు, వాగులు నుండి మంచినీరు మిశ్రమాన్ని కలిగి ఉంటుంది. According to UNESCO World Heritage Centre ఇది 150కి పైగా ఇరావాడి కలిగి ఉంటుంది. ఇక్కడికి శీతాకాలంలో దేశ విదేశాల నుంచి రకరకాల పక్షులు వలస వస్తాయి. ఇది 150కి పైగా డాల్ఫిన్కు నిలయంగా ఉంది. అంటే ఈ ఏరియాలో విశిష్టమైన 150 రకాలైనటువంటి జాతులకు సంబంధించిన డాల్ఫిన్స్ ఇక్కడ ఉంటాయండి. ఇక్కడికి శీతాకాలంలో దేశ విదేశాల నుండి రకరకాల పక్షులు వలస వస్తుంటాయి. చాలా అద్భుతమైన ప్రదేశం. బోటింగ్ ఉంటుంది. లోపల వరకు డాల్ఫిన్ మౌత్ అని లేకపోతే కొన్ని ఐలాండ్ అని చెప్పేసి అక్కడ వరకు కూడా బోటింగ్లో తీసుకువెళ్తున్నారు. అయితే మేము వెళ్ళిన రోజైతే కంప్లీట్ వర్షం పడటం, బోటింగ్ కూడా ఓపెన్ చేయలేదు. కానీ ఈ ప్లేస్ కనుక పిల్లలకి హిస్టారికల్ ప్లేస్, మన నెక్స్ట్ జనరేషన్ కిడ్స్కి సోషల్లో 100% ఉండే ఇంపార్టెంట్ టాపిక్ ఇది. ఇక్కడికి డైరెక్ట్గా విజిట్ చేయడం వల్ల వాళ్ళకి మంచి సోషల్ నాలెడ్జ్ అయితే వస్తుంది. మనం ఇప్పుడు పూరి చేరుకున్నాం. పూరి జగన్నాథ స్వామి ఆలయాన్ని దర్శించుకోవడానికి ఇక్కడికి వచ్చాము. పూరి ఆలయానికి ఒక హాఫ్ కిలోమీటర్ ముందు నుంచే మన వెహికల్స్ని అయితే అలౌ చేయట్లేదు. గవర్నమెంట్ వారు అలాట్ చేసిన పెద్ద పెద్ద పార్కింగ్ స్లాట్స్ ఉన్నాయి. ఆ స్లాట్స్లోనే పార్క్ చేయాల్సి వస్తుంది వెహికల్ని. అక్కడ నుంచి ఆటో రిక్షా ద్వారా మనం టెంపుల్ దగ్గరికి చేరుకోవచ్చు. ఇక్కడ జగన్నాథ స్వామి ఆలయంలో శ్రీ మహావిష్ణువు రూపమైన శ్రీకృష్ణ అవతారం ఇంకా తన సోదరుడు బలరాముడు, సోదరి సుభద్రాదేవితో కలిసి కొలువై ఉన్నారు. ఈ దేవాలయానికి ఎంతో ప్రాముఖ్యతమైన విశిష్టత ఉంది. ఈ దేవాలయానికి నాలుగు వైపుల నుండి ద్వారాలు ఉంటాయి. తూర్పు వైపు సింహద్వారం ఉంటుంది. సింహద్వారం నుంచే ఎంట్రీ ఉంది, మెయిన్ ఎంట్రీ. ఈ దేవాలయం కళింగ స్టైల్ ఆర్కిటెక్చర్కి ప్రైమ్ ఎగ్జాంపుల్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే కట్టడంలో ప్రతి, మీరు దగ్గర నుంచి కనుక చూస్తే ప్రతి కట్టడంలో కూడా ఒక వింత విశిష్టత అయితే ఉంది. చాలా ఎత్తైన గోపురాలు ఇది.
దీనిని వైట్ పారాడో అని కూడా అంటారు. ఈ టెంపుల్ విశిష్టతకు వచ్చేసరికి మనకి డే టైంలో ఈ టెంపుల్కి నీడ అయితే ఎక్కడా ఉండదు. మీరు టెంపుల్ చుట్టూ తిరిగి చూసినా కానీ మీకు ఎక్కడా నీడ కనిపించదు ఏ టైంలో అయినా కానీ. ఆ కళింగ కన్స్ట్రక్షన్కి ఒక ఎగ్జాంపుల్ అది. నెక్స్ట్ మనకి ఈ టెంపుల్ పైన మీరు చూడండి, ఆ చక్రానికి ఉన్న జెండాని ప్రతిరోజు కూడా పూజారులు రీప్లేస్ చేస్తూ ఉంటారు. అది ఆ జెండాలో కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఆ జెండా కూడా గాలి వాలులో కాకుండా ఆపోజిట్ డైరెక్షన్లో, గాలికి ఆపోజిట్ డైరెక్షన్లో ఎగురుతూ ఉంటుంది. ఇంకా విగ్రహాల గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఏ టెంపుల్లో చూసినా కానీ రాతి శిలా విగ్రహాలు మాత్రమే ఉంటాయి. ఇక్కడ జగన్నాథ స్వామి విగ్రహాలు మాత్రం చెక్కతో చెక్కారు, వుడ్ ప్రతిమతో ఉంటాయండి. దీనికంటూ కూడా ఒక రహస్యం ఉంది. దాని గురించి ఇప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ద్వాపరయుగంలో మాల్వాకి చెందిన ఇంద్రద్యుమ్నుడు మహారాజుకు ఒకరోజు కలలో జగన్నాథుడు కనిపించి సముద్ర తీరంలో చాంకీ నది ముఖద్వారానికి చెక్క కొయ్యలు కొట్టుకు వస్తాయని, వాటితో విగ్రహాలు చేయించమని ఆదేశిస్తాడు. కొయ్యలైతే కొట్టుకు వచ్చాయి కానీ విగ్రహ నిర్మాణానికి ఎవరూ ముందుకు రాలేదు. అప్పుడే దేవశిల్పి విశ్వకర్మ వచ్చాడు. తనొక్కడే రహస్యంగా విగ్రహాలను రూపకల్పన చేస్తానని, 21 రోజులు ఎవరూ తన పనిని ఆటంకం కలిగించకూడదని షరతు పెడతాడు. రాజు దానికి సరే అంటాడు. కొన్ని రోజులకి గదిలోంచి ఎలాంటి శబ్దం రాకపోవడంతో రాజు 21 రోజులు గడువు పూర్తి కాకుండానే తలుపు తెరుస్తాడు. అంతే, అక్కడున్న శిల్పి అదృశ్యమై మనకి కనిపించడు. సగం చెక్కిన విగ్రహాలు మాత్రమే దర్శనమిచ్చాయి. కాళ్ళు చేతులు లేని విగ్రహాలను చూసి రాజు బ్రహ్మదేవుడిని ప్రార్థిస్తాడు. అప్పుడు చతుర్ముఖుడు ప్రత్యక్షమై ఇక నుంచి ఇదే రూపంలో విగ్రహాలు పూజలు అందుకుంటాయి అని చెప్పాడు. తానే స్వయంగా వాటిని ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. అందువలనే అక్కడి విగ్రహాలు అభయహస్తం, వరదహస్తం మనకు కనిపించదు అని మన పురాణాలు చెబుతున్నాయి. ఎంతో ప్రఖ్యాతమైనటువంటి విగ్రహాలండి ఇవి మాత్రం. మీకు తెలుసు కదా అందరికీ, వరల్డ్ వైడ్గా కూడా మనకి పూరి జగన్నాథ రథయాత్ర ఎంతో ఫేమస్ అండి. ఈ రథయాత్ర విషయానికి వచ్చినట్లయితే ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ విదియ నాడు జరుగుతుంది. ప్రతి సంవత్సరం రథయాత్రకు ఉత్సవ విగ్రహాలను కాకుండా బలరాముడు సుభద్రలతో పాటుగా ఆలయంలో కొలువై ఉన్న జగన్నాథుడి గుడిలో ఉంచి బయటకు తీసుకువచ్చి భక్తులకు కనువిందు చేస్తారు. స్వామివార్లను ఊరేగించేందుకు ప్రతి ఏటా కొత్త రథాలను నిర్మిస్తారు. అదొక ప్రత్యేకత ఇది. అందుకే జగన్నాథుడి రథయాత్రకి అత్యంత అపురూపంగా భావిస్తారు భక్తులు. ఈ యాత్ర పూరి నుండి గుడిచా దేవాలయం వరకు సాగుతుంది. పూరి జగన్నాథ ఆలయాన్ని నిర్మించిన మహారాజు ఇంద్రద్యుమ్నుడి భార్య గుడిచా. ఆవిడ కూడా జగన్నాథ బలభద్రుల కోసం ప్రధాన ఆలయానికి 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఒక మందిరం నిర్మించింది.
అదే గుండీచా ఆలయం. రథయాత్రలో భాగంగా మన రథాలని, విగ్రహాలని అక్కడికి తీసుకువెళ్ళి 3 విగ్రహాలను ఆ గుడిలో రత్నసింహాసనంపై కూర్చోబెట్టి గుండీచాదేవి పేరిట ఆతిథ్యం ఇస్తారు. ఒక రకంగా చెప్పాలంటే గుండీచా మందిరం జగన్నాథుడి అతిథి గృహం అన్నమాట. వారం రోజుల పాటు గుండీచాదేవి ఆతిథ్యం సేకరించిన అనంతరం దశమి నాడు తిరుగు ప్రయాణం మొదలవుతుంది. దీన్ని బహుదాయాత్ర అంటారు. ఏకాదశి నాడు స్వామివార్లను బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. ద్వాదశి నాడు విగ్రహాలు మళ్లీ గర్భగుడికి రత్నసింహాసనంపై అలంకరించడంతో యాత్ర పూర్తవుతుంది. జగన్నాథ ఆలయ వంటశాల భారతదేశంలోనూ అతిపెద్ద వంటశాల. ఇక్కడ మొత్తం వంట అంతా కూడా హిందూ ఆచారాల ప్రకారం జరుగుతుంది. వంటను మట్టి కుండల్లో మాత్రమే ఉపయోగిస్తారు. వంట కోసం వంటశాల దగ్గర ఉన్న గంగా, యమున అనే 2 పవిత్ర బావుల నుండి తోడిన నీటిని మాత్రమే ఉపయోగిస్తారు. ఈ భోజనాన్ని జగన్నాథుడిని సమర్పించిన తర్వాత మహాప్రసాదంగా ఆలయంలోని సింహద్వారానికి ఈశాన్యంలో ఉన్న ఆనంద బజార్లో పంచుతారు. తప్పకుండా కూడా ఈ ప్రసాదాన్ని తీసుకోండి. ఎందుకంటే ఇదంతా కూడా పురాతనమైనటువంటి ఒకే సింగిల్ ఫ్యామిలీకి సంబంధించిన ఆచారకంగా భావించి వాళ్ళు ఎంతో నిష్టగా ప్రసాదాన్ని అయితే వండుతారు. జగన్నాథ స్వామికి సమర్పించిన తర్వాత మనకు కూడా ఇస్తారు. దీంట్లో ఇంకొక రహస్యం కూడా ఉంది. దీన్ని 7 కుండలు స్టెప్ బై స్టెప్ పెట్టి వాళ్ళైతే కుకింగ్ చేస్తారంట. కానీ పైన టాప్లో ఉన్నటువంటి కుండలోనే ఫస్ట్ కుకింగ్ అంతా కూడా, ఫుడ్ అంతా కూడా కుక్ అవుతుందంట. అదొక వింతగా చెప్తారు. ఇలా ఇవన్నీ కూడా పూరి జగన్నాథ టెంపుల్లోని విశిష్టతలు, రహస్యాలు, వీటిని తెలుసుకొని అందరూ కూడా అలరించారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Thanks for watching. Please like and subscribe for more interesting videos.